వరలక్ష్మివని నిన్ను చాలాగా నమ్మితే లోలాక్షి నీకింత జాలమేలే. పాలసంద్రుని పట్టి పలుమారు పిలిచితే పాలించవే మమ్ము శ్రీ మహాలక్ష్మి. మంగళం మంగళం వరలక్ష్మీదేవి మంగళం మంగళం. అలికి పూజ ఇల్లు చిలుకు చల్లితిగాని మెళుకువతో రావే అలుకలేక. కళకళ నవ్వుచు కలియండలేకగా చిలుకు పలుకుల కొలికి కులుకు బంగారు బొమ్మ. మంగళం మంగళం వరలక్ష్మీదేవి మంగళం మంగళం. వరలక్ష్మివని నిన్ను చాలాగా నమ్మితే లోలాక్షి నీకింత జాలమేలే. పాలసంద్రుని పట్టి పలుమారు పిలిచితే పాలించవే మమ్ము శ్రీ మహాలక్ష్మి. మంగళం మంగళం వరలక్ష్మీదేవి మంగళం మంగళం. ఒంటిగా నీవు మా ఇంటికి రావమ్మ జంట బాయకును నీ వెంట నుండి. కంటాన మెరిసేటి జంటాహారము వేసుకు మా ఇంటను వెలసిన శ్రీ మహాలక్ష్మి. మంగళం మంగళం వరలక్ష్మీదేవి మంగళం మంగళం. బంగారు పళ్ళెములో పంచవత్తులు వేసి పొంగుచు తెచ్చేనే మంగళహారతి. కొంగు మూట విప్పి బంగారు మొహరు వేసి అంగాన రమణుల కభయమిచ్చేటి తల్లి. మంగళం మంగళం వరలక్ష్మీదేవి మంగళం మంగళం. జయ మంగళం మంగళం శుభ మంగళం మంగళం.